నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 22. రూమ్ లోకి వెళ్ళిన జై అసహనంగా బెడ్ మీద కూర్చుని మన్విత మీద కారాలు మిరియాలు పౌడర్స్ వేయడం స్టార్ట్ చేశాడు. కొద్దిసేపటికి లోపలికి వచ్చి డోర్ లాక్ చేస్తున్న మన్విత జై కోసం చూస్తుంటే అతను బాల్కనీలో స్మోక్ చేస్తూ కనిపించాడు. జై గారు ఏంటి మన్విత గారు? అతని మాటల్లో వెటకారానికి గుర్రుగా చూస్తుంది. అయిపోయాయా నీ ఫ్రెండ్ కోసం ఎదురు చూపులు? అంత వెక్కిరించాల్సిన అవసరం లేదు. తను నా పాత హన్నులాగా మారిపోతుంది. అప్పుడు మీరు మా ఫ్రెండ్ షిప్ చూసి కుళ్ళుకుంటారు. అని ఉడుక్కుంటూ చెప్తున్న ఆమెకి అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు. సరే మీకు ప్రోగ్రామ్ అయిపోతే వెళ్ళి బజ్జుందాం అని పప్పీ ఫేస్తో అంటున్న ఆమెని దగ్గరకు తీసుకుని ఎందుకు బాధపడుతున్నావ్ అని అడుగుతాడు. అప్పటివరకే ఆపుకున్న బాధ జై దగ్గర దాచలేక అతని గుండెల మీద వాలిపోయి తను నన్ను అలా దూరం పెడుతుంటే నా వల్ల కావడం లేదు జై గారు, ప్లీజ్ ఏదో ఒకటి చేసి మా ఇద్దరి మధ్య క్లాషెస్ పోగొట్టండి అని వెక్కుతూ అడుగుతుంది. వాళ్ళని పిలిపించింది కూడా ఇందుకే. మీ ఫ్రెండ్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న విరాజ్ కూడా తనని చాలా బాధ పెట్టాడు. కానీ తన మాటలు ఒకలా ఉన్నాయి, విరాజ్ దగ్గర ఇంకోలా మీ ఫ్రెండ్ కనిపించింది. నా దగ్గర కూడా బ్యాడ్గా కనిపించింది. సో ఈ కన్ఫ్యూజన్ క్లియర్ అవ్వాలంటే అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి. ప్లీజ్ రేపు మార్నింగ్ వరకు ఆగు, అన్నీ సెట్ అయిపోతాయి అని ఆమెని ఓదార్చాడు. ఇన్ని డేస్ వెయిట్ చేశాను, రేపటి వరకు వెయిట్ చేయలేనా? పదండి వెళ్ళి పడుకుందాం, రేపు నా ఫ్రెండ్ని మంచి బ్రేక్ఫాస్ట్తో కాకా పట్టాలి అని నవ్వుతూ జైని తీసుకుని రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా అతని ఎదపైన నిద్రపోయింది. జై కూడా రేపటితో అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలని ఆలోచిస్తూ పడుకున్నాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళేసరికి ఫోన్లో ఏదో కెలికేస్తున్న అనన్యని చూడగానే ఆమె చేతిలో ఫోన్ లాక్కుని సైడ్ టేబుల్ మీద పెట్టేసి ఆమెను తన కౌగిల్లోకి బంధించాడు. అబ్బా ఏంటి కన్నా ఇది, ఇంత గట్టిగా పట్టుకున్నావు, నాకు ఊపిరి ఆడడం లేదు, వదులు. నీ టచ్ని బాగా మిస్ అవుతున్నానే. థర్డ్ నైట్కి నో ఎంట్రీ బోర్డ్ పెట్టకు ప్లీజ్. ముందే ప్లాన్ చేసుకుని వచ్చినట్టున్నావు కదా, నాకు ఇష్టం లేకుండా ఇంకెప్పుడైనా ఇలాంటి పని నువ్వు చేయకుండా ఉండాలంటే ఇవాళ నో ఎంట్రీ బోర్డ్ పెట్టాల్సిందే. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నువ్వెంత ఐస్ చేసినా నేను మాత్రం ఒప్పుకోను. పోనీ రేపు నీ డౌట్స్ క్లారిఫై అయితే అన్నా కరుణిస్తావా? అది అప్పుడు చూద్దాం. రాక్షసి, నువ్వు కావాలి కన్నా అని నా మీద పడి నాకు కొత్త రుచులు చూపించి ఇప్పుడేమో నో ఎంట్రీ అంట అని ఆమె ముక్కు కొరికాడు.
అనన్య కూడా విరాజ్ బుగ్గ కొరికి టిట్ ఫర్ టాట్ అన్నట్టు లుక్ ఇచ్చింది. పోనీ కిస్ అయినా ఇవ్వవే. నో. ప్లీజ్ రా. ఇలా నన్ను పస్తులు పెడితే నీకే నష్టం. ఏం పర్లేదు. ఆ నష్టాన్ని నేను ఫేస్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఏం లేదు బుద్ధిగా పబ్బో. ఓన్లీ వన్ కిస్ రా అస్సలు ముందుకు వెళ్ళను. నమ్మచ్చా? నీకిష్టం లేకుండా నీ మీద చెయ్యి వేయడం నా వల్ల కాదే నువ్వు ఏడ్చిన ప్రతిసారీ ఇక్కడ నిప్పుతో కాల్చినట్టు అనిపించేది అని తన గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ చెప్తున్న అతనికి చిన్న స్లాప్ ఇచ్చి గట్టిగా ఇద్దరి పెదవులు కలిపేస్తుంది. ఆ ముద్దులోనే ఇద్దరి భావాలు ఒకరికొకరు తెలియగా ఎక్కడ ముద్దుకి బ్రేక్ పడదు. విరాజ్ కిస్ బ్రేక్ చేసి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని పడుకో చాలా టైర్డ్గా ఉన్నావ్ అని ఆమెను తన గుండెల మీదకి తెచ్చుకున్నాడు. అనన్య కూడా రేపు ఏం మాట్లాడతారో చూడాలి అనుకుని నిద్రలోకి జారుకుంది. రా తాగేస్తున్న అభిని వాళ్ళ ఫ్రెండ్ మధ్యలో వచ్చి ఆపేస్తాడు. రేయ్ తొందరగా పాడెక్కాలనుకుంటున్నావా ఇలా తాగేస్తున్నావ్ అని వెటకారంగా అడుగుతాడు. ఎత్తిన బాటిల్ దించి అసలే మార్నింగ్ నువ్వు ఇచ్చిన షాక్ ఒక పక్కనైతే ఇప్పుడు నేను చూసిన సీన్ ఇంకో పక్క నాకు పిచ్చి లేపుతున్నాయి అని ఏడుపు మొహం వేసుకుని అంటున్న అతన్ని ఆపి అభి అసలు ఏం జరిగిందో చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని కూల్గా అడిగాడు. అభికి క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా తన ఫ్యామిలీ విషయం బయటకు చెప్పలేక ఏం లేదురా దీపికకి నాకు చిన్న గొడవ అందుకే బాగా డిస్టర్బ్ అయ్యాను అని అబద్ధం చెప్పేస్తాడు. ఇంత చిన్న విషయానికి నువ్విలా ఫ్రస్ట్రేట్ అవ్వడం వింతగా ఉంది. ముందు జై గారి వైఫ్ని మీట్ అవ్వడానికి వెళ్తాను అన్నావ్. ఆ విషయం ఏమైంది? లేదురా నేను వెళ్ళేసరికి జై ఇంట్లోనే ఉన్నాడు. అందుకే రిటర్న్ వచ్చేశాను. ఈలోగా దీపుతో చిన్న క్లాష్ అంతే అని టాపిక్ అక్కడితో ఎండ్ చేస్తాడు. సరే లవర్స్ మధ్యలో ఏం జరిగినా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అవ్వకూడదు. సో మీరు మీరు చూసుకోండి పద వెళ్దాం అని అభిని తీసుకుని వెళ్ళిపోయాడు శ్యామ్. తన ఫ్రెండ్ నిద్రపోయాక బాల్కనీలోకి వెళ్ళి ఒక నంబర్కి డయల్ చేస్తాడు అభి. ఉదయాన్నే కళ్ళు తెరిచిన అనన్యకి విరాజ్ వాష్రూమ్లో ఉండడం తెలిసి సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళి చుట్టూ పరిసరాల్ని గమనిస్తూ ఉంటుంది. మెడవంపులో చల్లగా తగిలిన పెదవుల స్పర్శకి పరవశంగా కళ్ళు మూసుకొని ఇంతలో విరాజ్ మీద ఉన్న కోపం బయటికి రావడంతో మోచేతితో అతని కడుపులో ఒక్కటిస్తుంది. అబ్బా చంపేశావు కదే ఇంకా కోపం తగ్గలేదా నీకు అని గుర్రుగా అన్నాడు. ఇవాళేదో తేల్చేస్తా అన్నావ్ అదేంటో తేల్చు అనేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఉఫ్ ఇది ఎప్పటికి మారుతుందో అని నిట్టూర్చి డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళి హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్న జై ముందు సెటిల్ అవుతాడు. Good morning Viraj. Morning Jai. Manvitha ఏది? మీ ఆవిడ కోసం కొత్త కొత్త వంటకాలన్నీ చేయడంలో బిజీగా ఉంది అని వెటకారంగా అంటున్న అతని నెత్తి మీద ఒక్కటేసి కాఫీ తీసుకోండి విరాజ్ గారు అంటుంది మన్విత. నవ్వుతూ కాఫీ తీసుకుని వాళ్ళతో మాటల్లో పడిపోతాడు. ఎంతసేపటికి అనన్య బయటికి రాకపోవడంతో విరాజ్ లోపలికి వెళ్ళి చూస్తే బెడ్ మీద అడ్డంగా బోర్లా పడుకుని ఇన్స్టా రీల్స్ చూస్తుంటుంది.
ఆమెని టాప్ టు బాటమ్ చూస్తూ ఇదేంటి నన్ను డిస్టర్బ్ చేయడానికి ఈ యాంగిల్లో పడుకుంది అనుకుని దగ్గరకు వెళ్ళి హన్ను పద టిఫిన్ చేద్దాం. ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అన్నావు మళ్ళీ టిఫిన్ చేయడం ఎందుకు వెళ్దాం పద. అబ్బా తిన్నాక తీరిగ్గా మాట్లాడుకుందామే. నువ్వు వెళ్ళి తిను ఆకలిగా లేదు నాకు. హన్ను కోపం తెప్పించకు ఏదో నిన్ను విషం తినమంటే ఫీల్ అవుతున్నావు ఏంటి? దాని చేత్తో ఏది పెట్టినా నాకు విషమే కన్నా తన కోసం నువ్వు నాతో గొడవ పెట్టుకోవడం నాకేం నచ్చలేదు. మన సంతోషాన్ని పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అసహనంగా బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ఉష్ అబ్బా దీనికి ఈ ఆవేశం ఎప్పుడు తగ్గుద్దో ఇలా ఆవేశపడే నాతో పెళ్లి దాకా తెచ్చుకుని ఇప్పుడు కాపురంలో ఆగింది అని నిట్టూర్చి తను కూడా వెనక వెళ్ళి సున్నితంగా హత్తుకుని సారీరా. నాకేం అవసరం లేదు నీ బోడి సారీ. నా అంతట నేను నీకు లొంగిపోయాను కదా అందుకే నీకు నేనంటే అలసైపోయాను. అంత పెద్ద మాటలు నీలాంటి చిన్నపిల్లలా మాట్లాడకూడదు. 1 అవర్ నా కోసం అడ్జస్ట్ అవ్వు తర్వాత వెళ్ళిపోదాం. ఏదో ఒకటి చెప్పి ఇలానే నన్ను ఆపేస్తావు. 1 అవర్ తర్వాత నువ్వు ఉండమంటే మాత్రం నిన్ను వదిలేసి వైజాగ్ వెళ్ళిపోతానని చెప్పి అతనితో బయటకు కదిలింది. మన్విత వాళ్ళని చూసి హడావిడిగా అన్నీ వడ్డిస్తుంటే రెండు ఇడ్లీలు తిని హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయింది. మన్వితకి బాధగా ఉన్న జై చెప్పిన విషయానికి సైలెంట్గా చూస్తూ కూర్చుంది. టిఫిన్ అయ్యాక హాల్లో సెటిల్ అవుతారు నలుగురు. అనన్య తప్ప మిగతా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మన్విత కూడా అనన్యని కదిలించదు. కానీ మధ్యలో మధ్యలో ఆమెని దొంగ చూపులు చూస్తుంటుంది. దొంగ కోడి పట్టదల్లా ఆ చూపేంటి? అబ్బా మీరేంటండి నా ఫ్రెండ్ని ఇన్ని రోజులకు చూస్తున్నాను చూడండి నా బంగారం ఎంత బాగుందో పెళ్లి కల వల్ల ఇంకా అందంగా తయారైంది. నీలో మాత్రం ప్రేతకళ ఉంది జై వెటకారానికి గుర్రుగా చూస్తుంది. మీ ఇద్దరిని ఎవరైనా చూస్తే తేడా అనుకుంటారు కాసేపు గమ్మునుండు అని గదిమి విరాజ్ వంక రెడీనా అన్నట్టు చూస్తాడు. విరాజ్ కూడా ఓకే అన్నట్టు తలూపి హన్ను వచ్చి ఇక్కడ కూర్చో అని సెంటర్లో ఉన్న చైర్లో కూర్చోబెట్టి ముగ్గురు ఆపోజిట్ కూర్చొని వాళ్ళ డౌట్స్ అడగడం స్టార్ట్ చేస్తారు. ఏం అడుగుతారో గెస్ చేయండి. దీపు ఏంటి సార్కి ఈ టైంలో గుర్తొచ్చాను? చాలా డిస్టర్బ్గా ఉన్నాను రా I need you now. ఇప్పుడు ఎక్కడున్నావు? బెంగళూరు. అక్కడేం చేస్తున్నావు? చిన్న పని మీద వచ్చాను. ఏమైందిరా అలా ఉన్నావు? తెలియడం లేదు. I feel very stressed. సరే నాతో మాట్లాడుతూనే ఉండు నీ స్ట్రెస్ పోతుంది అని అతన్ని మాటలతో చాలా వరకు డైవర్ట్ చేస్తుంది. ఎవరో కాలింగ్ బెల్ కొట్టడంతో ఈ టైంలో ఎవరు అని కాల్ మాట్లాడుతూనే డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా ఉన్న దీపికను చూసి ఫోన్ వదిలేసి షాక్తో చూస్తూ ఉన్నాడు. అభిని కుదిపేసి ఈ లోకంలోకి తెస్తుంది దీపిక. నువ్వెలా వచ్చావే? కారులో. అబ్బా ఢిల్లీ నుండి ఎలా వచ్చావు? ఢిల్లీలో ఎవరున్నారు? నేను కూడా బెంగళూరులోనే ఉన్నాను.
నువ్వెప్పుడు వచ్చావు? నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు. కానీ డేలో ఇద్దామనుకున్న సర్ప్రైజ్ మిడ్ నైట్లో ఇవ్వాల్సి వచ్చింది అని నవ్వుతూ అంటున్న ఆమెను గట్టిగా హత్తుకొని, ఎందుకే నైట్ టైం ఈ సాహసాలు? రేపు కలిసేవాళ్ళం కదా! నువ్వు డిస్టర్బ్గా ఉన్నావని నేను ఊరికే ఉంటానా? ఢిల్లీ అయినా వచ్చేదాన్ని. ఇలాగే నన్ను నీ ప్రేమతో పిచ్చోడిని చేసెయ్ అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి తన రూమ్లోకి తీసుకెళ్ళాడు. మీ ఫ్రెండ్ మనల్ని ఇలా చూస్తే ఏం అనుకుంటాడో అభి, బయటికి వెళ్దామా? నీ మూడ్ కూడా చేంజ్ అవుతుంది. అభి అభి అభికి కూడా అదే కరెక్ట్ అనిపించడంతో డ్రెస్ చేంజ్ చేసుకుని ఆమె దగ్గర కార్ కీస్ తీసుకుని డ్రైవింగ్ స్టార్ట్ చేసి మిడ్ నైట్ క్రేవింగ్స్కి ఫాస్ట్ ఫుడ్ తినేసి ఇద్దరూ లాంగ్ డ్రైవ్కి వెళ్తారు. ఎవరూ లేని ప్లేస్లో కారు ఆపి ఆమెను తన ఒడిలోకి తీసుకుని సున్నితంగా ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఆల్కహాల్ స్మెల్కి ఆమె ఇబ్బంది పడుతుందని అర్థమైన అభి ఇద్దరి పెదవులు వేరు చేసి సారీ అని అపాలజీగా చెప్తాడు. ఎందుకు? డ్రింక్ చేశాను కదా! హర్ట్ అయ్యావా? లేదు. సారీ రా, కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక తాగాను. అభి ప్లీజ్, నాకెందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? నేను నిన్ను లవ్ చేస్తున్నాను. That's it. ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు రిలాక్స్ అవ్వు. సీట్ వెనక్కి పుష్ చేసి ఆమెను తన గుండెల మీదకి అడ్జస్ట్ చేసుకుని, నువ్వు బంగారానివే, నాలాంటి వాడికి ఇంత ఈజీగా ఎలా దొరికేశావు అని ఆమె బుగ్గలు పట్టుకొని లాగి ఆమె సాహచర్యంతో అప్పటి వరకు తీసుకున్న స్ట్రెస్కి విముక్తిని ఇచ్చాడు అభి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అబ్బా. ఈ స్టోరీ మార్చ్ కల్లా నేను ఎండ్ చేసేస్తాను. ఏది ఏమైనా సరే గట్టిగా ఇంకో 80 parts are 78 parts ఉంటాయి మహా అయితే. డెఫినెట్గా మార్చ్ కల్లా ఎండ్ చేసేస్తాను. నా సర్వే నివేచలు ఫిబ్రవరిలో ఎండ్ అయిపోతుంది. ఎక్కువ కూడా అది కూడా స్టోరీ ఎక్కువ ఏం లేదు, అయిపోవచ్చింది. సో నేను బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నాను అబ్బా. ఎందుకంటే ఇలా 5 డేస్ కంటిన్యూస్గా వీడియో పెట్టడం, మళ్ళీ నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ, మా పిల్లలతో నేను సఫర్ అవ్వడం, నేను ఇంట్లో ఇది మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. ఈ స్టోరీ రన్నింగ్ స్టోరీస్ ఉన్నాయి కదా, అవి కంప్లీట్ చేసేస్తాను. చేసి ఈ ఛానల్ మళ్ళీ ఆల్మోస్ట్ మేము జూన్ ఆర్ జూలైలో మా పెద్ద పాపని స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాం. ఆ టైం మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి, సో నేను జూన్ ఆర్ జూలైలో మళ్ళీ కొత్త స్టోరీతో ఈ ఛానల్లోకి వస్తాను. మ్యాక్సిమం మార్చ్ 31తో ఈ 2 స్టోరీస్ అవగొట్టేసేస్తాను ఈ ఛానల్ వరకే. సో సెకండ్ ఛానల్లో కూడా రన్నింగ్ ఇష్టమైన రాక్షసుడు ఉంది. అది మాత్రం ఇవ్వక తప్పదు, నాకు ఆప్షన్ లేదు కాబట్టి, అది ఇవ్వకపోతే ఊరుకోరు కాబట్టి. అది రన్నింగ్ స్టోరీ, అయిపోయిన స్టోరీ కాదు ప్రతిలిపిలో. సో ప్రతిలిపిలో ఇవ్వాలి, నేను ఇక్కడ రన్నింగ్ స్టోరీ ఇవ్వాలి. సో అందుకని దాని మీద ఫుల్ ఫోకస్ చేసి అది కూడా అయిపోగొట్టేస్తాను. దాని తర్వాత మాత్రం మార్చ్ 31 తర్వాత ఏప్రిల్, మే, జూన్ డెఫినెట్గా ఈ 3 మంత్స్ కంటిన్యూగా బ్రేక్ తీసుకుంటాను. Because నాకంటూ నాకు టైం లేదు. వీడియోస్ పెట్టాలి పెట్టాలి పెట్టాలని స్ట్రెస్ అవుతూ నాకు నేను హెల్త్ ఇష్యూస్ పెంచుకుంటున్నాను. సో అందుకని ఈసారి నెక్స్ట్ టైం కంప్లీట్ అయిన స్టోరీస్ that నాకు టైం ఉంటేనే ఓన్లీ ఒక్క స్టోరీయే స్టార్ట్ చేస్తాను, ఒక స్టోరీ ఎండ్ చేస్తాను. ఈ 3 మంత్స్ గ్యాప్లో నేను ప్రతిలిపిలో ఏమన్నా స్టోరీస్ ఇవ్వాలనుకుంటే అవన్నీ కంప్లీట్ చేసి ఆ కంప్లీట్ అయిన స్టోరీస్ మాత్రమే నేను ప్రతిలిపిలో ఈ యూట్యూబ్లోకి తీసుకొస్తాను. రన్నింగ్ స్టోరీస్ మాత్రం పొరపాటున తీసుకురాను. లాస్ట్ టైం లాగా అలాంటి మిస్టేక్ మళ్ళీ జరగదు. సో ఆల్మోస్ట్ 31 లోపు నా సర్వం నీవే చెలి నువ్వే కావాలి నా ప్రేయసిగా మాత్రం అయిపోతుంది. ఆ తర్వాత 3 మంత్స్ మాత్రం ఎలాంటి వీడియో నేను అప్లోడ్ చెయ్యను, ఎలాంటి స్టోరీ నేను ఇవ్వను. సో ఛానల్ డౌన్ అయినా నాకు వచ్చే నష్టం లేదు, ఎందుకంటే మీరు మళ్ళీ డెఫినెట్గా నాకు నా స్టోరీని బట్టి నా స్టోరీస్ విన్నాక మళ్ళీ మీరే నన్ను సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. సో ఇదే చిన్న ఇన్ఫర్మేషన్. ఓకే.